Okay sir.
ఈ రోజున తన సెషన్ ని స్టార్ట్ చేయవలసిందిగా doctor Rajinikanth from Sullurpeta. I welcome you అండి. Stage is all yours.
Okay, good morning అండి.
Good morning.
So thank you అండి. So congrats for Curecell family. So welcome అండి, thank you. So నా పేరు డాక్టర్ రజనీకాంత్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా మెంటర్ లైన్ గారికి నేను లైఫ్ లాంగ్ రుణపడి ఉండాలి. అలాగే మార్నింగ్ బాబా గారు మంచి వీడియో చేశారండి. సో హ్యాట్స్ ఆఫ్. దాంట్లో హ్యూమన్ బాడీ బ్లడ్ పంపింగ్ ఎంతమంది మీరు చూసే ఉంటారు. సో కాబట్టి బాబా గారు చెప్పినట్టు మంచి మనం వెల్నెస్ ట్రైనింగ్లో ఉన్నాం. సో ఇక్కడ ఏంటంటే గుడ్ మార్నింగ్ అండి అందరికి once of all. So welcome to wellness, good bye to illness. మన క్యూర్సెల్ క్యాప్షన్ ఏంటంటే welcome to wellness, good bye to illness. ఈ క్యూర్సెల్ వాళ్ళందరికీ కూడా. సో సబ్జెక్ట్లోకి వద్దామండి. సింపుల్గా చూస్తుంటే జనరల్గా మాట్లాడుతుంటాం. So you are entering to modern life అండి. మనం మోడర్న్ లైఫ్లో ఉన్నాం. ఈ మోడర్న్ లైఫ్లో చూస్తే చాలా సమస్యలు ఎక్కువైందండి. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే అసలు అర్థం కాని ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. బట్ వీటన్నిటికి రెమెడీ ఏంటి అంటే రీసెర్చ్ అండి. ఒక్కసారి మన శరీర నిర్మాణ శాస్త్రంలో ఈ మోడర్న్ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి ఒక సబ్జెక్ట్ మాట్లాడబోయే ముందు ఒక 3 to 4 minutes discuss చేద్దాం. అంటే జనరల్గా డిస్కస్ చేస్తుంటాం. ఈ మోడర్న్ లైఫ్లో ఎలా ఉన్నాయంటే అదనంగా మనకు 4 పొల్యూషన్స్ అండి. ఒకటి air pollution, water pollution, food pollution, అదనంగా రేడియేషన్ పొల్యూషన్. ఈ ఇలాంటి పొల్యూషన్లో మనం ఎలా తట్టుకోవాలి? ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, ట్రాఫిక్లో వెళ్ళేటప్పుడు హెల్మెట్ లేకపోతే పోలీసు ఆపుతాడు. అలాగే వర్షం వచ్చినప్పుడు మనం ఏం చేస్తామండి? గొడుగేసుకుంటాం, లేదా వర్షం లేకుండా లోపలికి వెళ్ళిపోతాం. ఎండ కాసినప్పుడు బాగా ఎండ వచ్చింది అనుకోండి, క్లాత్ వేసుకోవడం కానీ ఇట్లా ఉంటుంది, నెత్తిన క్లాత్ పెట్టుకొని తిరిగి పక్కకి వెళ్ళడం. అలాగే ఇలాంటి మోడర్న్ లైఫ్లో పొల్యూటెడ్లో ఉన్నాం. దీనికి మన గురువు లయన్ గారు మంచి హెల్త్ హెల్మెట్ తీసుకొచ్చారండి. ఒకసారి మనందరం కూడా ఒకసారి హ్యాట్స్ ఆఫ్ మనసులో చెప్పుకుందాం క్యూర్సెల్కి. సో ఇలాంటి హెల్మెట్ మన ఇంట్లో ప్రతి ఎవరెవరికి అవసరం అనేది నేను ఇప్పుడు మాట్లాడుకుందాం. జనరల్గా చూస్తే ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి. సో ఈ క్యూర్సెల్ అనేది ఒక అద్భుతమైన ఔషధం. సో మోడర్న్ లైఫ్లో నుంచి మనం బయటకు రావాలి ఇప్పుడు. ఎందుకంటే ఇలాంటి మోడర్న్ లైఫ్లో బయట తిరగకుండా ఉండలేమండి, అలాగే ఫోన్ వాడకుండా ఉండలేము, అలాగే పొల్యూషన్లో తిరగలేకుండా ఉండలేము. కాబట్టి ప్రొటెక్టివ్ ఆర్గన్, ప్రొటెక్ట్ కోసం ఈ క్యూర్సెల్ మనం తీసుకోవాలి. ఈ క్యూర్సెల్ కూడా చూడండి, మహా అద్భుతమైన ఇంగ్రీడియంట్స్ దీంట్లో ఉన్నాయి. మన హ్యూమన్ బాడీకి పవర్ ఆఫ్ రిమోట్ పవర్ వచ్చి టంగ్ అండి. సో అందుకని గాడ్ is most great అండి. సో ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి గ్రేట్ఫుల్ ప్రొడక్ట్ని అందించింది మనకి యూనివర్సల్ నేచర్ ఆఫ్ లా ఒకటి ఉందండి, యూనివర్సల్ ట్రూత్ అది. సో ఎప్పుడైతే రిమోట్ కంట్రోల్ ద్వారా ఈ క్యూర్సెల్ అనేది సిస్టమ్ చూడండి, నాలుగు కింద చేసుకోవాలి. ఇది వేసుకోవడం ద్వారా డైరెక్ట్ మన బ్లడ్ లోకి వెళ్ళి ఆర్గాన్స్ లో ఉన్న డీజనరేట్ అయిన సెల్ ని రీజనరేట్ చేస్తుంది. ఇది ఒక ప్రక్రియ. సో దీన్ని మాట్లాడబోయే ముందు మన బాడీలో ఒక్కొక్క డిపార్ట్మెంట్, మన బాడీలో ఏ డిపార్ట్మెంట్లు ఉన్నాయి, ఏ డిపార్ట్మెంట్స్ వీక్ అయితే సిమ్టమ్స్ ఏమిటి, సో మన క్యూర్సెల్ ఎందుకు వాడాలి అనేది నా కాన్సెప్ట్. అసలు why Curecell, Curecell ఎందుకు వాడాలి ముఖ్యంగా తెలుసుకుంటే మన ఫ్యామిలీ మొత్తం ఆరోగ్యం ఉంటుందండి, చుట్టుపక్కల ఆరోగ్యం ఉంటుంది, మన గ్రామం ఆరోగ్యం ఉంటుంది, అలాగే రాష్ట్రం, దేశం మొత్తాన్ని మనం కూడా ఆరోగ్యానికి మనం తీసుకురావడానికి సిద్ధాంతాలు ఉన్నాయండి. సో ఇక్కడ మొదట తీసుకుంటే ఇప్పుడు బాగా చూస్తే ఏంటంటే నేను ఎక్కువ కూడా స్టమక్ గురించే మాట్లాడుతున్నాను. స్టమక్ లో ప్రధాన ఆర్గాన్స్ వచ్చి large intestine, small intestine. Simple way, ఈ లార్జ్ ఇంటెస్టిన్, ఈ పెద్ద ప్రేగు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఒక పెద్ద ప్రేగులో ఇన్బ్యాలెన్స్ అయినప్పుడు అందులో సెల్స్ ఉంటాయి. అంటే యాక్చువల్గా చూస్తే మార్నింగ్ సెక్షన్ ఎలా ఉంటుంది, 5 to 7 లోపల మనం మోషన్కి వెళ్ళాలి. ఇది అకార్డింగ్ టు WHO rule. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఏ 9 o'clock 8 వచ్చినప్పుడు వెళ్తున్నాం. అక్కడ మీరు అబ్జర్వ్ చేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మన ప్రేగుల్లో లార్జ్ ఇంటెస్టిన్లో లిఫ్డో ప్రొఫైల్ బ్యాక్టీరియా ఉంటుంది. అది చచ్చుబడిపోయినప్పుడు, I mean అది నీరసమైనప్పుడు, ఇంకా చెప్పాలంటే అది ఇన్బ్యాలెన్స్ అయినప్పుడు అది మోషన్ ని బయటికి నెట్టలేదు. అలాంటప్పుడు అది ఎప్పుడైతే బయటికి నెడుతుందో అప్పుడు మోషన్ వెళ్తాం. సో ఇక్కడ గ్రేట్ ఏంటంటే మన క్యూర్సెల్ తీసుకోవడం ద్వారా అక్కడున్న లిఫ్డో ప్రొఫైల్ బ్యాక్టీరియాని జీవం పోసి మోషన్ రావడానికి, ఫ్రీ మోషన్ రావడానికి మోస్ట్ హెల్ప్ చేస్తుంది. అందుకే మన టెస్ట్ మనలో చెప్తుంటాం, నాకు పైల్స్ తగ్గాయండి, నేను చాలా బాగున్నాను, అసలు మోషన్ చాలా ఫ్రీగా ఉంది. చూడండి ఎంత ఎక్స్ట్రాడినరీ ఇంగ్రీడియంట్స్. అలాగే మన పెద్ద ప్రేగు ఇన్బ్యాలెన్స్ అయిందనుకోండి, డెంటల్ ప్రాబ్లమ్స్, స్కిన్ ప్రాబ్లమ్స్, సోరియాసిస్, ఇవన్నీ రావడానికి reasons of large intestine cell disorder. So ఈ సెల్ డిజార్డర్ ఆర్డర్లో పెట్టుకోవడానికి ఖచ్చితంగా మనం క్యూర్సెల్ వాడాల్సిన ప్రక్రియ ఉంది అని నేను ఒకటే చెప్తాను ఫ్రెండ్స్. ఈ వరల్డ్ లో I mean ఎవరికైతే లార్జ్ ఇంటెస్టిన్ ఉందో వాళ్ళందరూ కూడా క్యూర్సెల్ వాడాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు చూడండి, ఎంబీబీఎస్ కంటే కూడా డెంటల్ బీడిఎస్ ఎక్కువైంది. ఎందుకు ఎక్కువైంది అంటే డెంటల్ ప్రాబ్లమ్స్ ఎక్కువైంది. డెంటల్ ప్రాబ్లమ్స్ ఎక్కువైంది కాబట్టి డెంటల్ డాక్టర్స్ ఎక్కువయ్యారు. ఈ డెంటల్ డాక్టర్ ఎక్కువైనప్పుడు ఏం చేస్తారంటే అక్కడ రూట్ కెనాల్ చేస్తారండి. సో ఈ క్యూర్సెల్ ఏం చేస్తుందంటే అసలు పళ్ళు ఎందుకు ఊడిపోతాయండి? ఈ mother of teeth large intestine last time class లో కూడా చెప్పాను. మన ప్రేగుల యొక్క ఎట్లా రింకిల్ టైప్ లో గట్టు ఉంటుందో ఒక్కొక్క గట్టుకు ఒక టీత్ కనెక్షన్ అండి. ఈ డిజైనింగ్ చూడండి, గాడ్ is most great అండి. సో ఇలాంటప్పుడు ఈ క్యూర్సెల్ మనం వాడడం ద్వారా డెంటల్ ప్రాబ్లం నుంచి కూడా బయటికి రావచ్చు. ఇకపోతే పైల్స్ ఎందుకు వస్తాయి చూడండి. ఇప్పుడు మనకు 2 చిమ్నీస్ అండి, ఒకటి మౌత్, రెండు యానస్. ఎప్పుడైతే ఈ లార్జ్ ఇంటెస్టిన్ లో యానస్ లో సరిగా డస్ట్, సరిగా నాన్ టైం ఫుడ్ తీసుకోవడం వల్ల కావచ్చు, ఆ లిపిడోప్రయో బ్యాక్టీరియా ఇంబ్యాలెన్స్ అవ్వడం కావచ్చు. దీనివల్ల ఏం వాటర్ తక్కువ తీసుకున్నప్పుడు ఆ టూల్ అనేది స్మూత్ ఉండదండి. యానస్ లో స్మూత్ మజిల్స్ ఉంటాయి. ఎప్పుడైతే మనకి ప్రెషర్ ఇస్తామో ఆ యానస్ లో ఉన్న మజిల్ బయటకు వచ్చేస్తుంది, దాన్ని పైల్స్ అంటారు. అది మళ్ళీ లోపలికి వెళ్ళదు. అది బయటికి రాకుండా ఉండాలంటే మనం వదిలే టూలు స్మూత్ గా ఉండాలి. ఇది స్మూత్ గా ఉండాలంటే మీ లార్జ్ ఇంటెస్టైన్ చాలా హెల్తీగా ఉండాలి. ఇది హెల్తీగా ఉండాలంటే మీ బాడీలో, మీ ప్రేగుల్లో ఉన్న లిపిడోప్రొఫైల్ బ్యాక్టీరియా చాలా హెల్తీగా ఉండాలి. అది హెల్తీగా ఉండాలంటే ఖచ్చితంగా definitely you have use the Cure Cell. ఖచ్చితంగా మనం క్యూర్ సెల్ వాడాల్సిన బాధ్యత ఉంది. అలాగే తీసుకుంటే స్మాల్ ఇంటెస్టైన్, స్మాల్ ఇంటెస్టైన్ అనేది గ్రేట్నెస్ అండి. మన పెద్ద పేరులో చాలా మంది చూడండి, హార్ట్ కి లింక్ ఉందండి, హార్ట్ కి ఇంటెస్టైన్ కి లింక్ ఉంది. అనాటమీ ప్రకారం తీసుకుంటే ఈ చిన్న ప్రేగు పెద్ద ప్రేగుని, చిన్న ప్రేగు ఏం జరుగుతుందంటే మన హార్ట్ ను ఆపరేట్ చేస్తుంది. బాగా చూడండి, మన బ్రెయిన్ ఒక డిజైన్, స్మాల్ ఇంటెస్టైన్ ఒక డిజైన్ ఒకేలాగా ఉంటుంది. మీరు చూస్తే 7th class లో ఉన్న బుక్ని మీరు తిరగలిగితే శోషణ ప్రక్రియ అనే దాంట్లో మన బ్రెయిన్ కి ఇంటెస్టైన్ ఉన్న లింకప్ ఉందండి. అందుకనే మీ పొట్ట బాగుందనుకోండి, క్లియర్ గా మీరు ఆరోగ్యంగా ఉండొచ్చు. స్మాల్ ఇంటెస్టైన్ ఇంబ్యాలెన్స్ వల్ల ఖచ్చితంగా హార్ట్ స్ట్రోక్ వచ్చే ఛాన్స్ ఉంది. ఈ హార్ట్ స్ట్రోక్ అనేది ఏం చేస్తుందంటే స్మాల్ ఇంటెస్టైన్ మన హార్ట్ కి బయో ఎనర్జీ పాస్ చేస్తుంది, అంటే వైటల్ ఫోర్స్ అంటారు. దీన్ని చైనా భాషలో చి అని, యోగాలో రేకి అని, ప్రాణశక్తిలో శక్తి ప్రసరణ అంటారు. ఈ శక్తి ప్రసరణ వెళ్ళడానికి అక్కడున్న ట్రాక్ లో ఉన్న సెల్స్ అన్ని హెల్తీగా ఉండాలి. నేనున్నానండి, నేను నెల్లూరు నుంచి సూళ్ళూరుపేట రావాలంటే హెల్తీగా ఉన్నాను, ఫాస్ట్ గా రావాలి. నాకు నీరసం ఉందనుకోండి, స్లోగా నడుస్తాను. అలాగే మన బాడీలో ఇంటెస్టైన్ లో ఉన్న సెల్స్ బ్రెయిన్కి వెళ్ళాల్సిన ట్రాక్, ఆ కణాలన్నీ కూడా నీరసంగా ఉన్నాయనుకోండి, I mean imbalance లో ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా పనితనం తగ్గుద్ది. అందుకని మన క్యూర్ సెల్ ఏం చేస్తుందంటే అక్కడ ఉన్న సెల్ ని కడిగి క్లీన్ చేసి రిపేర్ చేస్తుందండి. సో దీనివల్ల ఏమని చేస్తుందంటే మన ప్రొటెక్ట్ your heart, heart stroke ను కూడా మనం అరికట్టడానికి క్యూర్ సెల్ ద్వారా మనం అందరికి ఇవ్వచ్చు. ఇక మోస్ట్లీ తీసుకుంటే ఇప్పుడు బాగా చూడండి, లంగ్స్ మీద ఎక్కువ సమస్యలు వస్తున్నాయి. డర్మటాలజీ ఇప్పుడు చర్మ వ్యాధులు ఎక్కువ వస్తున్నాయి. The major ఇందాక చెప్పాను ఇంతకు ముందు కూడా, the major organ వచ్చి స్కిన్ అండ్ బాడీలో. ఎప్పుడైతే మన లంగ్స్ అంటే గోడలు, లంగ్స్ యొక్క గోడలో ఉన్న ఫిల్టర్స్ ఉంటాయండి, అందులో ఉన్న సెల్ ఇన్బ్యాలెన్స్ అవుతుందో ఏం జరుగుతుందంటే అక్కడున్న ఎయిర్ ని ఫిల్టర్ చేయలేక, తక్కువ ఫిల్టర్ చేయడంతో కార్బన్ డైఆక్సైడ్ ని బయట పంపించలేక తక్కువ ఫిల్టర్ చేస్తుంది. ఎప్పుడైతే తక్కువ ఫిల్టర్ చేస్తుందో ఆ కార్బన్ డైఆక్సైడ్ I mean నత్రజని బ్లడ్ లోకి వెళ్ళి బ్లడ్ ఏం చేస్తుంది, ఇక్కడ చూడండి, a body liver of the body blood అని ఇప్పుడు బ్లడ్ లో రక్త సముద్రం అనేది మన బాడీలో ఉంటుంది. ఆ బ్లడ్ ద్వారా వెళ్ళి అన్ని వెళ్ళిపోద్ది. అప్పుడే సోరియాసిస్ రావచ్చు, ప్యాచెస్. ఇక్కడ బాగా చూస్తే ఇందాక చెప్పాను, స్మాల్ ఇంటెస్టిన్ ఎలాగా ఉంటుందో మన వెరికోస్ వెయిన్ కూడా అలాగే ఉంటాయి. లింక్ అండి, universal to God is most designing అనేది ఎక్స్ట్రాడినరీ. ఆ చిన్న ప్రేగు ఎవరికైతే బాగుంటుందో ఖచ్చితంగా వాళ్ళకి సోరియాసిస్ రాదు. అందుకని ప్రేగు డిజైన్ మీరు బాగా చూస్తే సోరియాసిస్ అట్లా వ్రింకిల్ వ్రింకిల్గా చుట్టుకొని ఉంటుందో మన చిన్న ప్రేగు కూడా అలాగే ఉంటుంది. రిలేటెడ్ టు ఆర్గాన్ ఖచ్చితంగా మన ఇంటర్నల్ గా చాలా మంది మనం చూస్తుంటాం, టెస్ట్ మనీలు కూడా చెప్తున్నారండి, ప్రౌడ్ గా ఫీల్ అవ్వాలి మనం. నాకు క్యూర్సెల్ వాడిన తర్వాత సార్ నాకు వెరికోస్ వెయిన్స్ పోయింది. అక్కడ ఏం జరిగింది? మన క్యూర్సెల్ వెళ్ళి రూట్ కాజ్ ట్రీట్మెంట్ జరుగుతుందండి. మన Curecell speciality root cause treatment. ఇక్కడ ఏ మెడికల్ ఉద్దేశించి మాట్లాడట్లేదు. మెయిన్ వచ్చి మన బాడీ అంతా కూడా ఆయుర్వేదంలో మహర్షి చరక మహర్షి రాసున్నాడండి, కపాపిత్త వాత. ఈ కపాపిత్త వాతని మోడర్న్ స్టైల్లో క్యూర్ చేసేది క్యూర్సెల్ అండి. అలాంటి స్టైలిష్ ఉన్న క్యూర్సెల్ ని మీరందరూ కూడా వాడాలి. ఇక మోస్ట్లీ జనరల్ గా చూస్తే అందరికీ జాయింట్ పెయిన్స్ అండి, జాయింట్ పెయిన్స్, గౌట్ ఇవన్నీ రావడానికి రీజన్ ఏంటి ఇక్కడ మీరు అర్థం చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేం చెప్తానంటే reasons of gout, reasons of joint pains ఎందుకు వస్తున్నాయో తెలుసుకుంటే మనం ఏం వాడాలో తెలుసుకుంటాం. ఎందుకు వస్తున్నాయంటే మన బాడీలో బోన్ డిపార్ట్మెంట్ హెడ్ వచ్చి కిడ్నీ అండి. ఈ కిడ్నీ ఏం చేస్తుంది? ఫిల్టర్ చేసి బ్లడ్ ఫిల్టర్ చేసి పంపిస్తుంటారు. ఎప్పుడైతే మన కిడ్నీ ఇన్బ్యాలెన్స్, I mean కిడ్నీలో ఉన్న సెల్స్ ఇన్బ్యాలెన్స్ అయ్యి తక్కువ ఫిల్టర్ చేస్తాయో ఎక్సెస్ వేస్ట్ బ్లడ్ అంతా కూడా ఆ జాయింట్స్ లెక్కి వెళ్ళి పెయిన్ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్న పొలాలు ఉన్నాయండి, మనకు వాళ్ళందరికీ ల్యాండ్స్ ఉంటాయి. ఏ పొలానికైతే ఫ్రెష్ వాటర్ వెళ్తుందో ఖచ్చితంగా మొక్కలు బాగుంటాయి. అదే డర్టీ వాటర్ వెళ్ళింది అనుకోండి అక్కడ ఉన్న మొక్కలు సరిగా మొలవు. అలాగే ఇక్కడ జాయింట్స్ ఉంటాయి, ప్రతి జాయింట్లోకి వెళ్ళిపోద్ది బ్లడ్, అది యూరిక్ యాసిడ్ లాగా ఫామ్ చేసి ప్రతి జాయింట్ పెయిన్ వస్తుంది. సో దానివల్ల లైఫ్ లాంగ్ మనం ట్యాబ్లెట్ వాడాలి. ఇక్కడ ఏం జరుగుతుందంటే అదే మన ఫిల్టర్స్ ని క్లియర్ చేసుకున్నాం అనుకోండి, ఫిల్టర్స్ మనం ఎలా క్లియర్ చేయము? బయట తీసి కరగలేము. ఆ కిడ్నీస్ ని ఎవరైనా బయట తీసి మనం క్లీన్ చేసి మళ్ళీ వేయలేము. అందుకే గాడ్ పంపించాడండి క్యూర్ సెల్ ని. బాబు నీ బాడీ సెల్ తో నిర్మితమైంది. ఆ గాడ్ ఎవరి ద్వారా పంపించారు? మన లైన్ గారి ద్వారా పంపించారండి. ఈ క్యూర్ సెల్ మనం వాడుకోవడం ద్వారా నీ కిడ్నీలో ఉన్న సెల్ అన్నీ కూడా ఏ ప్లేస్ లో అయితే డీజనరేట్ అయిన కణాలని రీజనరేట్ చేసి మళ్ళీ purify water, I mean purify blood release చేసినప్పుడు మీ గౌట్, మీ జాయింట్స్ పెయిన్స్ తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకే చాలా మంది టెస్ట్ మనీలో కూడా చెప్తుంటారు నాకు జాయింట్స్ పెయిన్స్ తగ్గింది. చూడండి, లుంబారు L4 L5 కూడా కంట్రోల్ చేస్తుందండి. L4 L5 కూడా బోన్ డిజైనింగ్. మన బాడీలో 206 బోన్స్ ఉంటాయండి. ఈ బోన్స్ అన్నింటిని కూడా purify water, I mean blood పంపించేది కిడ్నీస్. మన కిడ్నీస్ బాగుండాలంటే ఖచ్చితంగా మనం క్యూర్సెల్ వాడాల్సిందే. అందుకని కిడ్నీస్ ఇంబ్యాలెన్స్ అయిన వాళ్ళకి ఇంపార్టెన్స్, పిల్లలు పట్టుకుంటూ పోవచ్చు.
Urine tract infection, gall bladder stones, ఇది లివర్ రిలేటెడ్. కిడ్నీకి లివర్కి దగ్గర లింక్ ఉందండి. అందుకని మోస్ట్లీ ఇక్కడ మనందరం కూడా ఇప్పుడు ఎక్కువగా వాడేది ఏంటి, బాగా చూడండి, ఎక్కువగా వాడేది స్టమక్, యూరిన్ కూడా ఎక్కువ పోస్తుంటాం. అక్కడ మీరు అబ్జర్వ్ చేసుకోవాలి, యూరిన్ ట్రాక్ ఇన్ఫెక్షన్ ఎందుకు వస్తుంది? డైలీ మన బాడీలో బ్లడ్ ప్యూరిఫై వేస్ట్ అంతా కిడ్నీ నిలవచ్చి పాస్ వెళ్తుంటుందండి. ఎప్పుడైతే ఆ ఫిల్టర్ సరిగా క్లీన్ లేదు, యూరిన్ లో స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వచ్చినప్పుడు మనం టెస్ట్కి వెళ్తాం. టెస్ట్ లో ఏం చెప్తుంది? KFT, kidney function test తగ్గిందంటాం. Kidney function test ఎందుకు తగ్గుతుంది? అక్కడున్న డిపార్ట్మెంట్ స్లోగా, అక్కడ డిపార్ట్మెంట్ ఎందుకు స్లోగా ఎందుకు ఉంది? అక్కడున్న సెల్ తక్కువ పనిచేయడం, అక్కడ ఉన్న సెల్ ఎందుకు తక్కువ పనిచేస్తుంది? సరైన మెయింటెనెన్స్ లేకపోవడం. ఎందుకు మెయింటెనెన్స్ లేదు? మనం ఇవ్వలేకపోతున్నాం. అందుకే మన క్యూర్సెల్ వాడాలి. క్యూర్సెల్ వాడిన తర్వాత క్లీన్సింగ్, రీప్లేసింగ్, బ్యాలెన్సింగ్, స్ట్రెంథనింగ్ వచ్చి మీ కిడ్నీస్ అన్ని ఎక్స్ట్రాడినరీ పనిచేస్తున్నాయి. ఈ సింబాలిక్ చూడండి, కొంత ఏజ్ వచ్చిన తర్వాత మనకు సరిగా వినబడకపోవడం అంటే సింబాలిక్ పెట్టాడు God. God is most great. ఇక్కడ మన కిడ్నీస్ ని లింక్ యూరిన్ చూడండి మీరు, కిడ్నీ షేప్ మన చెవులండి ఆల్రెడీ మనకు కనబడుతూ ఉంటాయి. అందుకని ఏజ్ అయ్యే కొద్దీ మనకి ఏం చేస్తారంటే ఆ చెవులు వినబడకపోవడం జరుగుతుంది. అందుకే ప్రతి ఒక్కరు ఈ క్యూర్సెల్ వాడడం ద్వారా మన కిడ్నీ మెయింటెనెన్స్ పెంచుకోవచ్చు. ఈ క్యూర్సెల్ స్పెషాలిటీ ఏంటంటే maintenance our body, maintenance our organ, అలాంటి అద్భుతం చేస్తుంది. ఇంకా వన్ మోర్ థింగ్ ఏంటంటే మన లివర్. లాస్ట్ టైం నా దగ్గర కేసు వచ్చింది, చాలా దారుణం. అది చెప్తే వినలేదండి, వాళ్ళ వెంటిలేటర్ ఉన్నారు హైదరాబాద్. సో ఎందుకు ఈ దౌర్భాగ్యం చూడండి. అంటే మన గాడ్ మనకు కొన్ని ఇచ్చాడు. యూనివర్సిటీ ఏం చేసింది, అన్ని వనరులు ఇచ్చారు. ఇక్కడ ఆరోగ్యం కోసం క్యూర్సెల్ అనే అద్భుతమైన వనరులు ఇచ్చాడు. దాన్ని మనం వాడుకోవాలి. ఎందుకు వాడుకోవాలంటే ఇప్పుడున్న మోడర్న్ లైఫ్ లో మన బాడీ అస్తవ్యవస్థలకు గురి తీస్తుందండి. అంటే స్ట్రెస్ కావచ్చు, స్ట్రెయిన్ కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, సెల్ ఫోన్ వల్ల కావచ్చు, what ever maybe వాళ్ళ వాళ్ళ బిజినెస్ వల్ల కావచ్చు, ఆ లైఫ్ స్టైల్ వల్ల కావచ్చు, అదనంగా అన్నీ ఉంటాయండి. వీటిని తట్టుకోవాలంటే ఇప్పుడు ఒకటి ఎగ్జాంపుల్ అండి, డాక్టర్ గారు కరెక్ట్, మెడిసిన్ కరెక్ట్. మన బాడీ ఉన్న కరెక్ట్ కాకపోతే డాక్టర్ గారు ఇచ్చే డోసు కూడా మన బాడీ తట్టుకోలేదు. తట్టుకోవాలంటే మన బాడీలో ఉన్న సెల్ కరెక్ట్ గా ఉండాలి. అందుకని ఎప్పుడైతే మన బాడీలో లివర్, నిన్న మొన్న క్లాస్లో కూడా చెప్పారు మన కుదిరి శ్రీనివాస్ సార్ లివర్ గురించి మాట్లాడారు మన క్లాస్లో, ఎక్స్ట్రాడినరీ. లివర్ లో డ్యామేజ్ అయిన సెల్ మనకు తెలియదండి. The silent killer of the liver, liver చాలా సైలెంట్ కిల్లర్ అని తెలియదండి అది. సో అందుకని మనం ఎప్పుడు కూడా ఈ లివర్ లో సెల్ ఇంబ్యాలెన్స్ సిమ్టమ్స్ అండి, ఇది సింబాలిక్. అరే బాబు నేను రిపేర్ అవుతున్నాను, నాకు చార్జ్ చేయని సింబాలిక్. ఇప్పుడు చూడండి, మోకాళ్ళ నొప్పులు అంటే సింబాలిక్. అరే బాబు నన్ను వాడుకున్నావు, నాకేం ఇవ్వట్లేదు. స్టమక్ పెయిన్ సింబాలిక్, అరే నువ్వు బాగా వాడుతున్నావు, నన్ను క్లీన్ చేయట్లేదు. హెడేక్, అరే బాబు సింబాలిక్, నన్ను బాగా వాడుతున్నావు, నన్ను ఏం సర్వీస్ చేయలేదు, సింబాలిక్ అండి. ఆ సింబాలిక్ తెలుసుకుని యూనివర్సల్ మళ్ళీ లైన్ గారి ద్వారా క్యూర్సెల్ పంపించింది. ఇక్కడ లివర్, ఈ లివర్ చూడండి, ఈ క్యూర్సెల్ మనం వాడడం ద్వారా లివర్ లో ఉన్న సెల్ డీజనరేట్ అయిన కణాలని మళ్ళీ పునరుత్పత్తి చేస్తుంది. ఎప్పుడైతే మన పునరుత్పత్తి జరుగుతుందో అక్కడ ఏం జరుగుతుంది? Skin problem, psoriasis, hepatitis B.
డియర్ ఫ్రెండ్స్, నేను డాక్టర్ గా మాట్లాడుతున్నాను. హెపటైటిస్ బి వచ్చి 2 అండి, హెరిడిటీ, 2 కిస్ ద్వారా వస్తుంది. దయచేసి దీన్ని ఎలిమినేట్ చేయాలి. ఎందుకంటే ఒక్కసారి హెపటైటిస్ బి వెళ్ళిందంటే డైరెక్ట్ ఇందాక చెప్పాను, body remote control of the tongue, tongue ద్వారా ఫాస్ట్ వెళ్ళిపోతుందండి. అందుకని ఆ ఫాస్ట్ లో పనిచేయడానికి క్యూర్సెల్ ఇచ్చారు. సో ఈ క్యూర్సెల్ మనం వాడడం ద్వారా లివర్ లో వచ్చే సమస్యలన్నీ, లివర్ ద్వారా వచ్చే సమస్యలన్నీ కూడా మనం అరికట్టుకోవచ్చు. హెల్త్ అండ్ హెల్తీ ఉన్నంతకాలం నేను అందరినీ భగవంతుడు ఒకటే కోరుకుంటాను, నా ఎనిమి కూడా కత్తిపడకూడదు, హార్ట్ స్ట్రోక్ తో చనిపోకూడదు, ఇన్హేలర్ వాడకూడదు, ఇన్సిడెంట్ కేర్ లో ఉండకూడదు. బిఫోర్ జన్ లో చూడండి ఫ్రెండ్స్, మనందరం కూడా మన తాతలు ముత్తాతలు ఎలా చనిపోయేవాళ్ళు, అలా మంచాన్ని పడుకొని అందరినీ మనవరిని మనవరాలు అందరినీ పిలిపించి చనిపోయేవాళ్ళు. అంటే వాళ్ళు వచ్చేంత వరకు ప్రాణశక్తి బాడీలో ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇంటిలో ఐసీకేర్లో బట్టి బాడీని బయట తీసుకొస్తున్నారు. అలాంటి స్థితి మనకు వద్దండి. క్యూర్సెల్ వాడుకోవాలి అందరూ, మన బాడీకి మెయింటెనెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే ఒక అద్భుతం మన చేతికి వచ్చింది. సో అలాగే ఇక చూస్తే బ్రెయిన్ అండి, మనం బాగా వాడేది బ్రెయిన్ అండి. జనరల్గా ఎక్కువ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత బ్రెయిన్ యూజ్ చేయడం చాలా ఎక్కువైంది, బ్రెయిన్ యూజ్ చేయడం చాలా ఎక్కువైంది. ఈ వాడి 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 ఏమవుతుందంటే క్లాట్స్ 24 hours phone మాట్లాడడం, ఏ ఫోన్స్ పెట్టుకోవడం, రకరకాలుగా ఉన్నాయి. దీనివల్ల మన బ్రెయిన్ లో బర్రూస్ ఉంటాయి. ఇప్పుడు చూడండి, మెంటల్ ఎందుకు వస్తుంది చూడండి, సిగ్నల్స్ మారిపోతాయి. ఇప్పుడు బాగా చూస్తే డ్రింక్ చేసిన వాళ్ళు ఎలా మాట్లాడతారండి, ఒక మన బాడీ గడియారం ఉంది, గోడ గడియారం, అది తిరుగుతూ ఉంటే నీట్గా ఉంటుంది, రివర్స్ తిప్పితే రివర్స్ అవుతుంది. అలాగే డ్రింక్ చేసిన వాళ్ళు ఎందుకు తిక్కు తిక్కగా మాట్లాడతారంటే, I mean ఎవరు మీరు ఫీలింగ్ గా పెట్టుకోవద్దండి, ఆ బాడీలో ఉన్న ఆర్గాన్స్ రివర్స్ అయ్యి వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ గా మాట్లాడతారు. దీనివల్ల బ్రెయిన్ లో ఉన్న సెల్స్ డ్యామేజ్ అవుతాయి. ఇక్కడ ఒకటే చెప్పాను, గట్ యాక్సెస్ టు బ్రెయిన్. మీ గట్టులో, I mean గట్లో ఏముంటది, లార్జ్ ఇంటెస్టైన్, స్మాల్ ఇంటెస్టైన్. ఇక్కడ ప్రోబయోటిక్ వీక్ అయిపోతుంది. ఎప్పుడో మన గట్టు వీక్ అవుతుందో మన బ్రెయిన్ లో చాలా మంది చూస్తుంటారు, నా పొట్టలో ఏం బాగలేదురా బాబు, నేను రాలేను అంటే గట్టు అనేది యాక్సెస్ చేయట్లేదు. Gut access to brain. మీరు హెల్తీగా ఈ క్యూర్ సెల్ లో కరోడ్పతి కావాలంటే మీరు ఆరోగ్యంగా ఉండాలి. ప్రతి ఒక్కరూ క్యూర్ సెల్ వాడిన వాళ్ళే దీన్ని కరోడ్పతి అవుతారు. ఎందుకంటే అది మనం క్యూర్ సెల్ మనం వాడినప్పుడు అదే మన గోల్స్ ముందుకు తీసుకెళ్తాం. ఎందుకంటే మన బాడీ లాంగ్వేజ్ మారుతుంది, లైఫ్ స్టైల్ మారుతుంది, మన స్టైల్ అంతా మారించేది క్యూర్ సెల్. సో అలాంటప్పుడు ఈ క్యూర్ సెల్ వాడడం ద్వారా బ్రెయిన్ లో ఉన్న బర్రూస్ ఈ సెల్స్ కూడా యాక్టివ్ చేసి అల్జీమర్స్ ఎక్కువైందండి. ఎందుకంటే బాగా వాడుతున్నాం. అన్నిటికంటే బాగా వాడేది బ్రెయిన్. మాట్లాడడం, వాడడం, థింక్ చేయడం, బిజినెస్. అంతేగాని మనం ఒక్కసారి డియర్ ఫ్రెండ్స్ మీరు బాగా చూడండి, ఈ బ్రెయిన్కి మనం సర్వీస్ చేస్తున్నామా? లేదు. కావాలంటే న్యూరాన్స్కి వెళ్తాం, వెళ్ళి టెస్టులు చేయించుకుంటాం. సో అది వద్దండి. అంటే నేను వచ్చినప్పుడు చేయించుకోవచ్చు. ప్రివెన్షన్ గాడ్ ఒకటి ఇచ్చేటప్పుడు క్యూర్ సెల్ దీన్ని వాడడం ద్వారా నెయిల్ టు బ్రెయిన్ వరకు ఉన్న సెల్స్ ని డీజెంట్ కణాలను మళ్ళీ పునరుత్పత్తి చేస్తుంది. ఇవన్నీ లేవండి. ఇవన్నీ ఎందుకు వాడాలి? ఇప్పుడు మన బిఫోర్ జనరేషన్ లో క్యూర్ సెల్ రూపంలో ఫ్రూట్స్ తినేవాళ్ళం. ఇప్పుడు అది తినలేం కాబట్టి అన్నీ ఒకే దాంట్లో కావాల్సిన ప్రక్రియలన్నీ కూడా ఒకే దాంట్లో ఇచ్చి మన క్యూర్ సెల్ రూపంలో భగవంతుడు మనకు అందించాడండి. సో ఖచ్చితంగా మనం ఈ క్యూర్ సెల్ ని మీరు అందరూ వాడాలి. ఇకపోతే మజిల్ అండి, టెండాన్ అంటాం. ఇప్పుడు బాగా చూస్తే మజిల్ పెయిన్స్, ఈ మజిల్ పెయిన్స్ ఎక్కువైంది, లూజ్ మజిల్స్ రావాలి. ఈ లూజ్ మజిల్స్ ఎందుకు వస్తాయండి? Vitamin deficiency. ఈ లూజ్ మజిల్స్ వల్ల బాడీ వీక్ అయిపోతుంది. మనం 18లో ఉన్నలాగా 13లో ఉండడం, 30లో ఉన్నప్పుడు 40లో ఉండడం, 40లో ఉన్నప్పుడు 80లో ఉండడం. ఇవన్నీ ఏంటంటే మన బాడీలో FOXO3 jeans ఉంటుంది. FOXO3 jeans ఎప్పుడైతే మన బాడీలో అలా బాడీలో ఒమేగా కొన్ని ఉంటాయి, ఇవన్నీ మనం వాడుకోవడం జరుగుతుంది. కొన్ని ప్రక్రియలు అంటే చిన్నప్పటి నుంచి ఎదిగే కొద్ది మన బాడీని రకరకాలుగా మ్యారేజ్ చేసుకోవడం, పిల్లలు కనడం, జాబ్ పర్పస్, ఫ్యామిలీతో అన్నీ ఉంటాయి. కాబట్టి బాడీలో ఉన్న ఎనర్జీ లెవెల్స్ ఖర్చు అయినప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు సెల్ ఫోన్ ఉందండి, ఈ సెల్ ఫోన్ అందరి దగ్గర ఉన్నాయండి. సెల్ ఫోన్ చూడండి, మీరు ఏం చేస్తారు, కొనగానే ముందు పౌచ్, స్క్రీన్ గార్డ్, వెంట వెంటనే లేట్ చేయకుండా. ఎందుకే ఇస్తాం? బీ కేర్. అది మీరు కొన్నారు కాబట్టి, 20,000 40,000 పెట్టి కొన్నారు కాబట్టి. ఈ శరీరాన్ని మనం కొనలేదండి, మన మదర్ అండ్ ఫాదర్ నేచర్ ఇచ్చిన గిఫ్ట్. అందుకే దీనిపైన కేర్ లేదు. ఎవరైతే దేహమే దేవాలయం, ఈ ఆరోగ్యాన్ని బాగా చూసుకుంటా వాడే కరోడుపతి, వాడే మిలీనియర్. సో కాబట్టి ఖచ్చితంగా మీ అందరికీ మిలీనియర్ బిలీనియర్ కావడానికి మన క్యూర్సెల్ వచ్చిందండి. క్యూర్సెల్ వాడుకోవడం ద్వారా మనం అద్భుతాలు చేయొచ్చు. ఇక్కడ బాగా చూస్తే ఈ క్యూర్సెల్ వాడడం ద్వారా మజిల్ ఫిట్నెస్ కూడా హెల్తీ మజిల్స్ వస్తాయి. హెల్తీ మజిల్స్ ఒకటే చెప్పగలను, మనం హెల్తీగా ఉండాలంటే లాస్ట్ టైం కూడా మనం మాట్లాడుకున్నాం, proper digestion, proper elimination, proper circulation. So ఇవన్నీ ఉండాలి. ఈ మూడు దేని వల్ల వస్తుంది? ప్రాపర్ ఎలిమినేషన్, మోషన్ సరిగా ఎందుకు ఉండదు? ఇప్పుడే మాట్లాడుకున్నాం. పెద్ద ప్రేగులో లిపిడో ప్రాపర్ బ్యాక్టీరియా ఇంబ్యాలెన్స్, మోషన్ సరిగా రాదు. సో క్యూర్సెల్ వాడడం ద్వారా మోషన్ ఫ్రీగా వస్తుంది. Reasons of motion imbalance, motion disorder, non time food. Dear friend, late food, tight motion. లేట్గా ఫుడ్ తిందండి, మోషన్ టైట్ అవుతుంది. ఎందుకంటే ఇవన్నీ రియాలిటీస్ అండి. అందుకని మన పూర్వీకులు ఏం చేసేవాళ్ళు, 6ంటికి తినుకున్నప్పుడు టీవీలు ఏం లేవండి, తినేసి ప్రశాంతంగా పడుకునేవాళ్ళు. హెల్తీ. మార్నింగ్ లేచి 5వ గంటకి వెళ్ళి చెంబు తీసుకుని బహిర్భూమికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు లేవు కదా, 9 అయినా మోషన్కి వెళ్ళి. ఇప్పుడు బాగా చూడండి, ఈ చిన్నపిల్లలు కూడా రన్నింగ్ నోస్ ఎక్కువైంది. రన్నింగ్ నోస్ స్కూల్లో డియర్ ఫ్రెండ్స్, మీరందరూ జూమ్లో వాళ్ళందరూ దయచేసి అనాలి, మీ పిల్లలకి ఎవరైనా సరే ముందు లేయగానే బాత్రూమ్ కూర్చోబెట్టి మోషన్ ఉన్నా లేకపోయినా తర్వాత కూర్చోబెట్టి అలవాటు చేయండి. ఎప్పుడైతే ఆ మోషన్ ఫ్రీ అవుద్దో రన్నింగ్ నోస్ తగ్గుద్ది. ఈ mother of the large intestine, పెద్ద బ్రేక్ లంగ్స్ కనెక్షన్ ఉంది, ఈ లంగ్స్ నోస్ రిలేటెడ్ ఉంది. ఎవరైతే మోషన్ ఫ్రీగా వెళ్తారో వాళ్ళకి ఆస్మా రాదు, నెమ్ము రాదు. ఇవన్నీ రావడానికి కారణాలు large intestine. For example this reasons of diabetic. ఈ డయాబెటిక్ ఎందుకు వస్తుంది? సో రీజన్స్ ఆఫ్ డయాబెటిక్ ఎందుకు వస్తుందంటే మన నాన్ టైం ఫుడ్ కావచ్చు, హెరిడిటీ కావచ్చు. సో అన్నిటికంటే మోస్ట్లీ మన డ్రెస్ స్ట్రెయిన్ వల్ల, హెరిడిటీ వల్ల ప్యాంక్రియాస్ లో ఉన్న సెల్ డ్యామేజ్ అయినప్పుడు అది ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేయలేదు కాబట్టి ఖచ్చితంగా డయాబెటిక్ గా పరిగణిస్తారు. మన క్యూర్సెల్ ఎలా పనిచేస్తుంది? ఇందాకే చెప్పాను, మన ఇంట్లో కరెంట్ లేనప్పుడు ఇన్వర్టర్ నడుపుతాం. సో మెడిసిన్ తీసుకుంటారు. అంటే ప్యాంక్రియాస్ చేయాల్సిన పని మెడిసిన్ రూపంలో మనం చేపిస్తాం. ఇక్కడ మన క్యూర్సెల్ ఏం చేస్తుందంటే, డియర్ ఫ్రెండ్స్, క్యూర్సెల్ తీసుకున్న అందరూ కూడా మెడిసిన్ ఆపద్దు. ఈ క్యూర్సెల్ యొక్క పనితనం మీరు తెలుసుకోవాలి. అదేం చేస్తుందంటే లోపలికి వెళ్ళి క్లీన్ చేసి సర్వీస్ చేసి మళ్ళీ పునరుత్పత్తి చేస్తున్నారు. ఎన్ని రోజుల కంటే మీ బాడీ యొక్క metabolism depend upon our body, మీ బాడీ యొక్క మెటబాలిజం బట్టి ఇక్కడ సెల్ పనిచేస్తున్నారు. ఎప్పుడైతే ఆ రిపేర్ అయితే బాగా చూడండి, షుగర్ లెవెల్ నార్మల్కి వస్తున్నాయని అద్భుతాలు చెప్తున్నారు. కాబట్టి క్యూర్సెల్ వాడడం ద్వారా good bye to diabetic, Curecell వాడడం ద్వారా good bye to kidney disorder, Curecell వాడడం ద్వారా good bye to liver disorder, Curecell వాడడం ద్వారా good bye to skin disorder, Curecell వాడడం ద్వారా గుడ్ బై టు కాన్స్టిపేషన్. ఇన్ని అద్భుతాలు చేస్తుందండి ఇది. కాబట్టి మనందరం కూడా క్యూర్సెల్ వాడాల్సిన బాధ్యత ఉంది. ఇంకా వన్ మోర్ థింగ్ అంటే నుమ్నెస్ వస్తుంటుంది చాలా మందికి. అరికాలు తిమ్మిర్లు అండి. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే మన బాడీలో two type of circulation ఉంటుంది. One is blood circulation, another one is energy circulation. ఈ వైటల్ ఫోర్స్ అంతా కూడా సెల్ ద్వారా వెళ్ళాలి, సెల్ ద్వారా అన్ని ప్లేసులకి వెళ్ళాలి. ఈ ఫుట్ అండ్ లెగ్స్, పాదాలు, అరిచేతులు, అరికాళ్ళు ఏంటంటే ఇవన్నీ ఎండ్ పాయింట్స్. ఇప్పుడు స్విచ్ బోర్డు ఉంది, బల్బ్ ఉంటుంది, స్విచ్ బోర్డు వేసుకుని బల్బు వెలుగుతుంది. అలాంటి ఎండ్ పాయింట్స్ లకి ఈ సెల్ టు సెల్ ద్వారా మన వైటల్ ఫోర్స్ వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ సెల్ ఆల్రెడీ డ్యామేజ్ అయినప్పుడు, కణాలు పనితనం తగ్గినప్పుడు సర్క్యులేషన్ కూడా సరిగా ఉండదు. కాబట్టి అలాంటప్పుడు మనం అందరం కూడా దీన్ని అందించాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు ఇంకొక మోస్ట్ పాయింట్ చూడండి, blood is the river of the life. Blood is the అంటే సముద్రం అండి. బ్లడ్ అనేది ఒక మన బాడీలో ఒక బ్లడ్ సముద్రం ఉంది. ఈ సముద్రం ప్యూరిఫై ఉండాలి. అందుకని అద్భుతమైన ఇంగ్రీడియంట్స్, టాప్ ఆఫ్ ఇంగ్రీడియంట్ chlorophyll అనేది టాప్ అండి. అందరి ఒంట్లో బ్లడ్ ఉంటుందండి, అందరి ఒంట్లో బ్లడ్ ఉంటుంది, కానీ బ్లడ్ ప్యూరిఫై ఉండదు, బ్లడ్ సరిగా ఉండదు, వడగట్టే ప్రక్రియ ఉండదు. ఈ క్లోరోఫిల్ వాడడం ద్వారా అంటే మనం వాడే ఫుడ్ కావచ్చు, స్ట్రెస్ కావచ్చు, స్ట్రెయిన్ కావచ్చు, క్రానిక్ డిజార్డర్స్, బీపీ, షుగర్ వాళ్ళ టాబ్లెట్ వాడడం ద్వారా కూడా బ్లడ్ అనేది చిక్కబడుతుంది. దీనివల్ల మన క్లోరోఫిల్ అనే ఇంగ్రీడియంట్ ఏం చేస్తుందంటే బ్లడ్ ప్యూరిఫై చేస్తుంది, ఎక్స్ట్రాడినరీ ఇంటెస్టైన్ క్లీన్ చేస్తుంది. మన బాడీలో ఉన్న ప్రతి సెల్ పైన టాక్సిన్స్ లేయర్ ఉంటుంది, అది తీసి క్లీన్ చేసి బ్లడ్ ని ప్యూరిఫై చేస్తుంది. అందుకనే మీరు టెస్ట్ మనీలో కూడా చూస్తున్నారు, నాకు బ్లడ్ శాతం పెరిగింది. బ్లడ్ శాతం పెరగలేదు, బ్లడ్ ఉంది, ఉన్న బ్లడ్ ని వడగట్టింది మన క్లోరోఫిల్. అలాంటి అద్భుతం అండి. XYZ కంపెనీలో దానికి ఒకటి, దీనికి ఒకటి, దీనికి ఒకటి ఉంటాయి చూడండి. అన్ని ఒక దాంట్లో కలిపి ఒక అక్షయ పాత్ర లాగా ఆరోగ్య పాత్ర ఇచ్చాడు అనమాట. సో ఈ క్లోరోఫిల్ ఏం చేస్తుందంటే వాడడం ద్వారా బ్లడ్ ప్యూరిఫై వస్తుంది, అలాగే క్లీన్సింగ్ జరుగుతుంది. తర్వాత దీంట్లో వండర్ఫుల్ ఇంగ్రీడియంట్ చూస్తే అస్టాజంది, హైయెస్ట్ వరాక్ వాల్యూ ఇన్ వరల్డ్. ఇది మలేషియా వాళ్ళు బాగా యూజ్ చేస్తారు. అందుకే జపనీస్ చూడండి, జపనీస్ మలేషియా వాళ్ళు చూడండి, ఒక వ్యక్తి 20 లాగా ఉంటాడు, లుక్ లైక్ వాడు ఎలా ఉంటాడు మనలో అయితే 60 లాగా ఉంటాడు. ఒక వ్యక్తి 40 లాగా ఉంటాడు, లుక్ లైక్ 20 లాగా ఉంటాడు. అంటే ఇక్కడ 20 సంవత్సరాల వ్యక్తికి అవయవాలు 40 లాగా పనిచేస్తున్నాయి, అక్కడ 40 సంవత్సరాల వ్యక్తికి అవయవాలు 20 లాగా పనిచేస్తాయి. రీజన్ ఏంటి? వాడు క్యూర్సెల్ వాడుతున్నాడు కాబట్టి యంగతత్వం బయటకు వచ్చింది. ఇక్కడ బాడీలో FOXO3 jeans ఉంటుంది. FOXO3 jeans తక్కువైతే ముసలితనం వస్తుంది, ఎక్కువైతే XYZ అంటే జనరల్ గా చూడండి మీరు, 6 ఏళ్ళు వస్తుంటాయండి, అది ఫాక్సోజిన్స్ ఎక్కువైనట్టు. ముక్కు పొడవుగా ఉందనుకో ఫాక్సోజిన్స్ ఎక్కువైనట్టు. కొన్ని 6 ఫింగర్స్ వస్తుంటాయి, అదే జ్ఞానకీళ్ళు అంటారు, ఫాక్సోజిన్స్ తక్కువైనట్టు. అలాంటి దాన్ని కంట్రోల్ చేసే అద్భుతమైన ఇంగ్రీడియంట్ అష్టాధ్యాయం. It's wonderful అండి. ఎవరైతే అందంగా ఆరోగ్యం ఉండాలనుకుంటారో ఖచ్చితంగా వాడాలి. ఇప్పుడు చాలా మంది ఒక అద్భుతం అండి, నిజంగా చెప్పాలంటే మాతృమూర్తి అందరికీ దండం పెట్టి చెప్తున్నాను, డియర్ అమ్మలారా మీరు అందరూ దీన్ని వాడండి. ఎందుకంటే నేను ఇప్పటికే 250 మందికి ఇచ్చాను, దాదాపు 200 మందికి బెస్ట్ రిజల్ట్ వచ్చింది. బెస్ట్ రిజల్ట్ నేను మళ్ళీ చెప్తున్నాను, అంబానీ నుంచి మోడీ గారు వరకు గర్భసంచుల నుంచి వచ్చారు. అలాంటి గర్భసంచిని మనం హెల్తీగా ఉంచాలి, దాన్ని రిమూవ్ చేయొద్దు, యూట్రస్ రిమూవ్ చేయొద్దు. మన క్యూర్సెల్ వాడడం ద్వారా ఆ యూరిన్ ట్రాక్, గర్భసంచులు, బ్యాగ్స్, క్లస్టర్స్ కానీ పీసీఓడి ప్రాబ్లం అన్ని తగ్గుద్ది. అందుకని ఎక్స్ట్రాడినరీ అయిన ఇంగ్రీడియంట్స్. సో ఇకపోతే సిఓక్యూ ఇంగ్రీడియంట్ దీంట్లో ఉందండి. ఇది టాప్ అప్ ఇంగ్రీడియంట్, మూడు కలిపి అద్భుతంగా ఇచ్చాడు బెర్రీస్. ఈ సిఓక్యూ ఏంటి, మన బాడీలో రెండు ఇంపార్టెంట్ చూడాలి మీరు. డైలీ స్నానం చేసాము, మంచి విటమిన్స్ కావాలి, మంచి విటమిన్స్ ఉన్న సప్లై కావాలి. ఇది చూడండి, మంచి క్లీనింగ్ జరిగిన మన బాడీలో కరెంట్ ఉంటుంది, డిఎన్ఏ పవర్ హౌస్. అలాంటి కరెంట్ని ఉత్పత్తి చేసేది సిఓక్యూ. అది దీంట్లో ఇచ్చాడండి, మన క్లోరో దీంట్లో ఇచ్చాడు, దేంట్లో ఇచ్చాడు, సిఓక్యూలో ఇచ్చాడు. సిఓక్యూ ప్లస్ ఇంక్లూడింగ్ మన క్లోరోఫిల్ ఇచ్చి అన్ని ఒక మిళితంగా సమ్మేళనం చేసి మనకి ఇచ్చాడండి. సో ఇలాంటి అద్భుతాన్ని మనం వాడుకోవాలి. వాడుకున్న తర్వాత గ్రేట్ హెల్తీగా ఉంటుంది. కాబట్టి మీరందరూ దయచేసి కూడా ఈ క్యూర్సెల్ వాడండి. First of all once upon time అందరికి కూడా మీ అందరికీ Kerala, welcome to Kerala friends. So health actives అందరికి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను, మీరందరూ కూడా క్యూర్సెల్ రికమెండ్ చేయండి, హెల్త్ ఛాంపియన్స్ అవ్వండి. Thank you sir.